హరే కృష్ణ. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మెట్ట వంకాయలతో ఫ్రై అండి. అదే కొత్త మోడల్గా ఉన్నదండి కూర. ఇదివరకులాగా చతురస్ర ముక్కలు కానీ గుత్తులుగా కానీ కాదండి ఇది. కాయ ఎలా ఉందో అలాగే స్లైసెస్ కట్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కూడా ఫస్ట్ టైమే చేశాను, కానీ చాలా సూపర్ టేస్ట్ వచ్చిందండి. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే టేస్ట్ మీరు కూడా చేయాలని, మీరు కూడా వండుకుని టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. దీనికోసం అయితే పెద్ద సైజు వంకాయలు తీసుకోవాలండి. అవి ముచ్చుకో కట్ చేసేసిన తర్వాత నిలువుగాను బద్దలుగా కట్ చేసుకోవాలండి. ఒక కాయ వచ్చేసి 3-4 స్లైస్ కంటే ఎక్కువ రావు, అలా స్లైసెస్ కట్ చేసుకోవాలి. స్లైసెస్ కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసి కాసేపు అలా ఉంచి కడగాలండి. తర్వాత ఒక ప్లేట్లో కారం, సాల్టు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం పేస్టు ఇవన్నీ కలుపుకునండి. కలిపేసుకుని దాంట్లో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఆయిల్ కూడా కలపాలండి. బాగా కలిసేటట్లుగా అన్నీ కలిపేసి దాన్ని వంకాయకి పట్టించడం అండి. ముక్కలకి ప్రతి ముక్కకి కూడా ఇది పట్టించాలి. మసాలా పట్టించేసి పాలలో వేపుకోవాలండి. నెమ్మదిగా చిన్నగా పెట్టుకుని గ్యాస్ స్టవ్ సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా వేగనివ్వాలండి. హైలో పెట్టామంటే మాడిపోద్ది, టేస్ట్ మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సిమ్లో పెట్టి నెమ్మదిగా వేపండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. కొత్త వెరైటీ కదండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది రసంలో కానీ పప్పుచారులో కానీ నంచుకోవడానికి బాగుంటుందండి. అన్నంలో రైస్లో కలుపుకోవడానికి కూడా బాగానే ఉంది, చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో స్లైసెస్ అంటే ఇలా కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా అయితే విరిగిపోతాయి, మరి లావుగా అయితే మధ్యలో ఉడకండి. కట్ చేసిన తర్వాత మధ్యలోను అలాగా నాట్లుగా పెట్టుకోవాలండి. చతురస్రం ముక్కల్లాగా అలాగా ఆనవాళ్ళు పెట్టాలి. చాకుతోటి ఘాట్లు పెడితే ఉప్పు కారం లోపల వరకు పడుతుందండి. హరే కృష్ణ.